పేదలకు అనేక హామీలు ఇచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు నెరవేర్చక ఈరోజు పేద ప్రజలందరూ కూడా నడి రోడ్డున నిలబడి ఏడుస్తూ ఉంటే దాన్ని అడుగుతున్నటువంటి ప్రతిపక్షం మీద కేసులు పెట్టి ఆ నాయకులను అరెస్ట్ చేయడం గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం. ఇదే అదనుగా కూటమి ప్రభుత్వం వరుసగా చేస్తున్నటువంటి కుంభకోణాలు, ఒకటి రెండు కుంభకోణాలు కాదు, ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా వారి నాయకులు కానీ పైనుంచి కింద దాకా ప్రతి ఒక్కరు కూడా ఈ కుంభకోణాలు వరుస పెట్టి చేస్తూ ఉంటే వీటన్నింటి నుంచి దృష్టి మరల్చడానికి, మరింత మందిని కేసులు పెట్టి నిర్బంధించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ నిర్బంధాల గురించి ఆశ్చర్యపోయే రోజున ఈరోజు ఏర్పడింది. మీరు గమనించుంటారు, సాక్షి పత్రికలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఏదైతే ఈ స్కామ్స్, కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నింటి గురించి సాక్షిలో రావడం కూడా జరిగింది. అనేక పత్రికలు, అనేక ఛానల్స్లో కూడా వరుస పెట్టి వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వంకి సంబంధించి కూడా కొన్ని ఛానల్స్ ఉన్నాయి. కావాలంటే వారు ఆ పత్రికల్లో కానీ ఆ మీడియాలో కానీ వారు ఖండన చేసుకోవచ్చు. అయితే ఈ రోజున ఏం గమనించాం, నిన్నటి రోజున కూడా పత్రి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి జరుగుతున్నటువంటి కుంభకోణాలన్నింటినీ కూడా వరుసపెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తా ఉంటే వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారన్న ఆలోచనతో ఈరోజు ఉదయం నుంచి సాక్షి పత్రికకు సంబంధించినటువంటి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని వారింటిలో నిర్బంధించి వారింటిలో సెర్చ్ చేసి ఎక్కడ కూడా మనం చూసుండం. ఒక లీడింగ్ పత్రిక, ఒక ఒక లీడ్ లీడింగ్ మీడియా సంబంధించి అతన్ని నిర్బంధించి వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేసి ప్రతి అణువణువున గాలించి చేయడం అన్నది ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఒక పత్రికలు కానీ ఒక మీడియాలో కానీ ఏదైనా ఒక కథనాలు వస్తే ఆ కథనాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వాటిని ఖండించవచ్చు. ఇదే సంప్రదాయం గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది. ఇంతకుముందు కొన్ని పత్రికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ మీద అనేకమైనటువంటి కథనాలు, అబద్ధపు మాటలు కూడా ప్రచురించడం కూడా జరిగింది. ఎక్కడ కూడా వారెవ్వరిని కూడా నిర్బంధించడం కానీ, వారి మీద కేసులు పెట్టడం కానీ, హౌస్ అరెస్టులు చేయడం కానీ ఎక్కడ కూడా జరగల. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు దినపత్రికల మీదకు సంబంధించినటువంటి ఎడిటర్స్ని కూడా ఈరోజు నిర్బంధించే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నామంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ఈరోజు మార్నింగ్ సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేయడం కానీ, అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేయడం కానీ, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా తనిఖీలు చేయడం కానీ ఈరోజు మనం అంతా కూడా చూస్తూ ఉంటే ఒక్కసారి మనకు గుర్తొస్తూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన అందరికీ కూడా ఈ సంవత్సరం కానీ ఈ తేదీ కానీ చెప్తే ఉలిక్కి పడతారు. ఏంటంటే ఆ రోజు జరిగింది ఎమర్జెన్సీ. ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ విధిస్తే యాభై సంవత్సరాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, యాభై సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఎమర్జెన్సీ రోజుల్ని మర్చిపోలేం. ఆ ఎమర్జెన్సీ రోజులు మరొకసారి భారతదేశంలో రాకూడదు అని ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి విధంగా ఆ రోజు ఆ ఎమర్జెన్సీ రోజులు జరగడం కూడా జరిగింది. ఏం జరిగిందో చూసాం. ప్రతిపక్ష నాయకులందరినీ కూడా నిర్బంధించడం కానీ, ఎక్కడా కూడా మీడియా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కథనాలు కనుక ప్రచురిస్తే వారందరినీ కూడా తీసుకెళ్లి జైలులో పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఆ ఎమర్జెన్సీ రోజుల్లో చూసినాం. వాటిల్ని చీకటి రోజులను కూడా అంటాం. ఈ రోజుకి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తారీఖున, ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా జూన్ ఇరవై ఐదో తారీఖున వస్తే ఆ బ్లాక్ డేని గుర్తించుకుంటూ కూడా చాలా మంది స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళని ఏ విధంగా అయితే స్మరించుకుంటామో ఈ జూన్ ఇరవై ఐదో తారీఖును కూడా మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకునే రోజుల్ని మనం గమనిస్తూనే ఉన్నాం. అలాంటి రోజుల్నే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ప్రభుత్వం గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ కేసులు కూడా ఏ విధమైనటువంటి లింకులు కూడా ఉండవు. ఎవరో ఎక్కడో కేసు ఉంటుంది, ఆ కేసులో ఎవరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకుంటారు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నాయకుల్ని, వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అధికారుల పేర్లు రాస్తారు. వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి వారందరినీ కూడా నిర్బంధించి కొన్ని నెలల పాటు వారందరినీ కూడా కారాగారాల్లో పెడతా ఉన్నారు. ఇటువంటి చీకటి రోజులను మనం ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం, నెల్లూరు జిల్లా కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఎమర్జెన్సీ తర్వాత ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా మనం గమనించలేదు. అటువంటి రోజుల్ని మనం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్నామంటే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో బాధపడే రోజు కూడా ఈరోజు మనకు కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అందరం కూడా ఈ పెహల్గాం దుర్ఘటనని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా ఈ పెహల్గాం దుర్ఘటన జరిగినటువంటి తీరును చూసి అందరూ కూడా బాధపడ్డారు. ఏంటి ఈ దుర్మార్గం, ఏంటి ఈ పరిస్థితులు, ఈ విధంగా కాల్చి చంపడం ఏంటి అని నేను బాధపడతా ఉన్నప్పుడు భారతదేశ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి ఎక్కడైతే ఈ ఈ దాడులు చేస్తా ఉన్నారో ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రూపులన్నింటినీ కూడా వారందరినీ కూడా ఏరివేయాలా అన్న ఆలోచనతో ఈరోజు ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి భారతదేశం గర్వపడేలా, ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి రెపరెపలాడేలా ఈరోజు ఆపరేషన్ సింధూర్ని ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు కానీ, డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్కి కానీ మన సైనికులకు కానీ వారందరికీ కూడా అండగా నిలబడి ఎక్కడైతే ఈ ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతుందో దానికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి సందర్భం ఈ పరిస్థితుల్లో, ఆ ఆపరేషన్ సింధూర్కి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజును కూడా మనము ఈ బ్లాక్ డేస్ని గుర్తింపజేసేలాగా నాయకుల మీద కేసు పెట్టడంతో పాటు పత్రికా విలేకరులు, పత్రికా సంపాదకుల మీద కూడా కేసులు పెట్టడం ఈ రోజు మన నెల్లూరు జిల్లాలో కానీ అన్ని దగ్గరలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ పత్రికా విలేకరుల మీద కానీ వీరందరి మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో ఇది చాలా దురదృష్ట దురదృష్టకరమైనటువంటి రోజులు ఇవన్నీ కూడా. ఆపరేషన్ సింధూర్ ఒక పక్క జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ స్థానికంగా లీడర్ల మీద కానీ పాత్రికేయ మిత్రుల మీద కానీ కేసులు పెట్టడం అత్యంత దుర్మార్గమైనటువంటి ఇష్యూ అని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొక విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అసలు ఎందుకు ఈరోజు సాక్షి ఎడిటర్ మీద ఈ విధంగా నిర్బంధించాల్సి వచ్చింది? సాక్షి సంబంధించినటువంటి వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేసి ఈరోజు సెర్చ్ చేయడం ఎందుకు జరుగుతూ ఉంది అంటే, నిన్నటి రోజున మనం చూసాం, తల దించుకునే పరిస్థితిలో ప్రభుత్వానికి వచ్చినాయి. కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల లెక్కన మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పవర్ని మనం పర్చేజ్ చేస్తా ఉంటే వీ ఆ రోజున వీళ్ళేం చెప్పినారు, టీడీపీ అప్పుడున్నప్పుడు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొనే పరిస్థితులు ఉన్నాయి, అలాంటిది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొనాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీని నిందించడం కూడా జరిగింది. అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల రెండవ తారీఖున తీసుకున్నటువంటి యాక్సెస్ వాళ్ళతో తీసుకున్నటువంటి ఒప్పందం ద్వారా నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన, అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నుంచి ఏకంగా నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన పవర్ కొనుగోలు చేసినందువల్ల సుమారుగా పదకొండు వేల కోట్ల రూపాయలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోతా ఉన్నారు అనే విషయాన్ని సాక్షి పత్రికతో పాటు అనేక మీడియా సంస్థలన్నీ కూడా ప్రచురించడం కూడా జరిగింది. వాటన్నిటిని కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అని ప్రజలందరూ కూడా తెలుసుకునే పరిస్థితిని నిన్న కల్పించడం కూడా జరిగింది. అదేవిధంగా దాంతో పాటుగా అనేకమైనటువంటి కుంభకోణాలు, ఉర్సా కుంభకోణం సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు కలిగినటువంటి అరవై ఎకరాల పొలాన్ని కేవలం యాభై రూపాయలకి మూడు వేల కోట్ల రూపాయల పొలాల్ని చేయడం, ఇవన్నీ కూడా ఉర్సా కుంభకోణం ఒకటి. అదేవిధంగా అమరావతి కాంట్రాక్ట్ సిండికేట్ల కుంభకోణం, ఎనభై లక్షల టన్నుల ఇసుకని మాయం చేసినటువంటి ఆ మాఫియా గురించి కానీ, Amaravati land mafia, mining mafia, quartz mafia, liquor mafia, వరుసగా హత్యలు, ఎక్కడ పడితే అక్కడ చంపుకోవడం, మానభంగాలు చేయడం, ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి దగ్గర కూడా మాట్లాడినప్పుడు వాటన్నింటిని కూడా మీడియాలో కవర్ చేసిన సందర్భంగా ఈ రోజున మిగతా మీడియా కూడా భయం ఉండాలి, మిగతా ఇంకొక మీడియా కూడా ఈ విధంగా ప్రవర్తించకూడదని మొట్టమొదటిగా సాక్షి మీదనే ఈ రైడ్స్ తీసుకురావడం కానీ, దాని యొక్క సంబంధించినటువంటి ఎడిటర్ని ఈ రోజు నిర్బంధించడం కూడా మరొక్కసారి మీరు కనుక గమనిస్తే ఈ పద్ధతులన్నింటినీ కూడా చూసినప్పుడు ఒక చీకటి రోజులు, ఒక ఎమర్జెన్సీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నిరంకుశత్వంగానే మనం ఈరోజు దీన్ని భావించవచ్చు అని మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక పక్క చూస్తే ఇవన్నీ చేయడం, ఇంకొక పక్క ప్రజల్ని నెట్ట నిలువున మోసం చేయడం, ఒక పక్క విద్యార్థులందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాక అల్లాడుతూ ఉన్నారు, సర్టిఫికేట్లు తీసుకోవాలా, సుమారుగా పది లక్షల మంది విద్యార్థులు ఫీజులు కట్టలేక కట్టక ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ సుమారుగా ఆరు ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్లో ఉండి వాటిల్ని ఈరోజు చెల్లించక వాళ్ళు రోడ్డునున్నారు. అదేవిధంగా వసతి దీవెన కింద వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఈ రోజున పదకొండు నెలలైతే రెండు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి ఉండాలా, ఒక్క రూపాయి కూడా ఇవ్వాలా. అక్కడ ఒక రెండు వేల రెండు వందల కోట్లు అక్కడ ఒక బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల లెక్కన ఇరవై లక్షల మందికి ఇస్తానన్నారు. ఒక్క రూపాయి కూడా ఒక్క మనిషికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాల. ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కళ్ళకి నెలకు పదిహేను వందల రూపాయల లెక్కన సుమారుగా కోటి మంది ఆడబిడ్డలకి ఇస్తామన్నారు. ఒక్క బిడ్డకి కూడా ఇవ్వాల. సాక్షి ఎడిటర్ మీద కూడా ఈరోజు మీరు నిర్బంధించి వాళ్ళ మీద సెర్చ్ చేసినారంటే ఏం మాట్లాడాలి? ప్రజల తరపున ఎవరు మాట్లాడగలిగే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది. మీరు అందరూ కూడా ఆలోచించండి. ప్రజలు అప్రమత్తం లేకపోతే ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ప్రజాస్వామ్యం మన కళ్ళ ముందే కూలిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. రాబోయే రోజుల్లో చొక్కా పట్టుకొని రాజకీయ నాయకులందరినీ కూడా ప్రశ్నించే పరిస్థితిలో ప్రతి సామాన్యుడు కూడా రోడ్డు మీదకి వస్తాడని కూడా తెలియజేస్తా ఉన్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.